వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే రావాలి అంటే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. గుప్పెడంత మనసు సీరియల్లో Rishi sir re entry కోసం ఆయన ఫ్యాన్స్ కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. రిషి కనిపించకపోయినా గుప్పెడంత మనసు స్టోరీ మాత్రం ఇంకా అతని చుట్టూనే తిరుగుతుంది. అయితే రిషి లేని లోటును కొత్త హీరోతో భర్తీ చేయాలని గుప్పెడంత మనసు డైరెక్షన్ టీం గట్టిగానే ప్రయత్నిస్తుంది. రిషి క్యారెక్టర్ లేకుండా సీరియల్ను సాగదీస్తుండడంతో రిషి రీఎంట్రీపై ఇప్పటికే చాలామంది హోప్స్ వదిలేశారు. కానీ కొంతమంది ముఖేష్ గౌడ డైహార్ట్ ఫ్యాన్స్ మాత్రం డైరెక్టర్ను వదిలిపెట్టడం లేదు. ఏం చేస్తారో తెలీదు, మాకు Rishi sir కావాల్సిందే అని డైరెక్టర్పై ముక్కుముడి దాడి చేస్తున్నారు. ఇప్పటికే ముఖేష్ గౌడ ఫ్యాన్స్కి గుప్పెడంత మనసు సీరియల్ డైరెక్టర్ కుమార్ పంతం మధ్య కోల్డ్ వార్ నడుస్తుంది. మొన్న మధ్య రిషి సార్ను చంపేసి ఆయన ఫోటోకు దండేసినప్పుడు సోషల్ మీడియా వేదికగా డైరెక్టర్ కుమార్పై గట్టిగానే విరుచుకుపడ్డారు ఫ్యాన్స్. ఇక రీసెంట్గా కూడా డైరెక్టర్ను గట్టిగానే తగులుకున్నారు. తాజాగా కుమార్ పంతం తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో తన ఫోటో పెట్టి నీ దూకుడు సాటెవరు అని ట్యాగ్లైన్ పెట్టాడు. ఇప్పటికే డైరెక్టర్ కుమార్పై కోపంతో రగిలిపోతున్న రిషి ఫ్యాన్స్ మళ్ళీ దొరికాడ్రా అని రెచ్చిపోయారు. డైరెక్టర్ అలా పోస్ట్ పెట్టాడో లేదో వెంటనే లైన్లోకి వచ్చేసి మనోడిని కామెంట్ల రూపంతో చెడుగుడాడుకున్నారు రిషి ఫ్యాన్స్. రిషిధరుల ప్రేమ కథను అంత అందంగా తీర్చిదిద్దిన మీరే ఇప్పుడు వాళ్ళని ఎలా విడదీస్తారని ఒక నెటిజన్ కామెంట్ పెట్టారు. ఇంకొకరైతే మీరు నన్ను తిట్టుకున్నా పర్లేదు కానీ రిషి సార్ను మళ్ళీ తీసుకొచ్చి రిషిధరలను ఒకటి చేసి సీరియల్ ముగించండి అని రిక్వెస్ట్ పెట్టారు. మాకు మనోగిన్నులు వద్దే వద్దు, రిషిధరలు మాత్రమే కావాలి. మూడేళ్లుగా గుప్పెడంత మనసు సీరియల్ను ఎంతో ఇష్టంగా చూస్తున్నాం, ఇప్పుడు చాలా కష్టంగా చూడాల్సి వస్తుంది. దయచేసి మా బాధను అర్థం చేసుకోండని మరో ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ కామెంట్ పెట్టారు. ముఖేష్ గౌడ మరొక అభిమాని అయితే Rishi sir తన తండ్రి చనిపోయినా కూడా షూటింగ్కి వచ్చారు. అంతేకాదు తన హెల్త్ కండిషన్ బాగాలేనప్పుడు కూడా రెస్ట్ తీసుకోలేదు. అలాంటి మా Rishi sir ఇప్పుడు సీరియల్ నుంచి తప్పుకున్నారంటే మీరు ఏదో అని ఉంటారు. ఆ మ్యాటర్ ఏంటో క్లియర్ చేసుకొని రిషిని మళ్ళీ సీరియల్లోకి తీసుకురండి అని డైరెక్టర్కు మెసేజ్ చేశాడు. వీళ్ళకి తోడు brahmamudiserial ఫ్యాన్స్ కూడా డైరెక్టర్ కుమార్పై బాగానే అటాక్కు దిగుతున్నారు. గుప్పెడంత మనసు సీరియల్లో రిషి వసును విడగొట్టినట్లే బ్రహ్మముడిలో రాజ్ కావ్యాను విడగొడుతున్నారు. ఇలా మంచి మంచి సీరియల్స్లో అన్నిటిలో అందమైన జంటలను విడదీస్తూ పోతే అసలు ఫిమేల్ ఆడియన్స్ ఎవరైనా సీరియల్స్ చూస్తారా అని కొందరు నెటిజన్లు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇలా చాలామంది Rishi sir ఫ్యాన్స్ కామెంట్ రూపంలో డైరెక్టర్ పంతంపై తమ కోపాన్ని చూపిస్తున్నారు. అయితే గతంలో ఇలాగే Rishi sir ఫ్యాన్స్ ఇబ్బంది పెడుతుంటే సీరియల్ చూస్తే చూడండి, లేకపోతే లేదు అని గట్టిగానే బదిలిచ్చాడు డైరెక్టర్ కుమార్ పంతం. ఇక ఇప్పుడు Rishi sir ఫ్యాన్స్ చేసిన సీరియస్ కామెంట్స్పై డైరెక్టర్ ఎలా రియాక్ట్ అవుతారన్నది సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. మొత్తానికి చెప్పేదేంటంటే Guppedantha Manasu serial నుంచి రిషి సార్ తప్పుకోవడానికి కారణాలు ఏవైనా కావచ్చు, కానీ అతను లేకుండా సీరియల్ను చూడటం మాత్రం ప్రేక్షకులకు చాలా కష్టంగా ఉందన్న సంగతి వాస్తవం. మరి రిషి సార్ ఫ్యాన్స్ ఆవేదనను గుప్పెడంత మనసు సీరియల్ టీం అర్థం చేసుకుంటారని ఆశిద్దాం. రిషి రీఎంట్రీ త్వరగా ఇవ్వాలని మీరు కోరుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.